హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో మనకి చాలా చేంజెస్ వస్తాయండి. అలా అదే విధంగా మనకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా చాలా చేంజెస్ వస్తాయి. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి రెండు రకాలుగా ఉంది. నేనైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే చూపిస్తాను. బ్యాక్ పార్ట్ కోసం హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ చేయాలి. సో ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేసాను. ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు కోసం ఉంచాను. వీళ్ళు హైట్ పెంచమన్నారు, ఒక 1 ఇంచ్ అనేది తీసుకున్నా. చూసారా ఎంత పెద్ద ఆర్మ్ లూజ్ ఉందో. బ్లౌజ్ చూస్తే కొంచెం చిన్నగానే అనిపిస్తుంది, నెక్ కూడా పైకి ఉంది. సో ఇలాంటప్పుడు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అనేది కొంతవరకు సెట్ అవుతుంది, కొంతవరకు సెట్ అవ్వదు. కానీ మనం కుట్టిన ప్రతి బ్లౌజు, మనం దగ్గరికి వచ్చిన ప్రతి కస్టమర్కి బ్లౌజ్ సెట్ అవ్వాలంటే మెథడ్స్ అన్నీ మారుతూ ఉండాలి. సో ఇది ఆర్మ్ లూజ్ బాగా ఎక్కువ ఉంది, నెక్ మాత్రం బాగా పైకి ఉంది. అంటే మనకి డీప్ నెక్ కాదనమాట, నార్మల్ నెక్. అలాంటప్పుడు ఇలాగ నెక్ అయితే ఎక్కడుందో అక్కడి నుంచి మనకి చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. నాకు 18.7 వరకు వచ్చింది, అంటే 9.25 అనుకోండి. ఓకేనా? హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుంటే మనకి 9.25 అనేది ఉంటుంది. 9.25కి మనం మార్కింగ్ వేసుకోవాలి. అయితే వీటికి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.25 ఉందండి. దీనికి 1 ఇంచ్ కప్పినా 9.25 వస్తుంది. అలాగని చెప్పేసి మనకు ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళే కన్నా చెస్ట్ ప్రకారం వెళ్తే ఈజీగా ఉంటుంది. అంటే నెక్ కింద నుంచి చూసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. 8.7 అంటే ఎంత మనకి 9.25 కన్నా ఒక గీత అలా ఎక్కువ కదా. అదే మనకి ఆర్మ్ లూజ్ 8 మీద 2 గీతలు వచ్చింది, అంటే 9 మీద 2 గీతలు అని అర్థం. ఒక్క 3-4 గీతలు డిఫరెంట్ ఉంది కాబట్టి ఆ డిఫరెంట్ కూడా రాకూడదు అనుకుంటే మాత్రం ఇలాగ నెక్ కింద నుంచి కొలుచుకోండి. సో నాకైతే 9.25కి పైన కూడా మార్కింగ్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. తర్వాత వచ్చేసి మనకి స్ట్రేట్గా మార్కింగ్ అయితే వేసుకోండి. స్ట్రేట్గా రాకపోతే మళ్ళీ మీకు ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ అంతా కూడా మారిపోతుంది. కాబట్టి మీరు కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోవాలి స్ట్రేట్గా. ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. సో ఇది అయిపోయిందండి. ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది నాకు పైన స్టార్టింగ్లో. ఫస్ట్ అయితే కరెక్ట్గా ఇచ్చాను లేదో చెక్ చేస్తాను టేప్ తోటి. 9.25, ఇక్కడ 9.25, ఇక్కడ వచ్చింది 9.25. సో మనం చూసుకోవాలి, చెప్పాను కదా. చూసుకుంటే పైన కొంచెం అటు ఇటు అయినా పర్లే కానీ కింద మాత్రం అవ్వకూడదు, మళ్ళీ చంకడం దగ్గర మార్పులు వస్తాయి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి నెక్ డీప్ తెలియాలంటే నెక్ కూడా కిందకి కొద్దిగా దింపమన్నారు కాబట్టి కింద మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్కి పైన ఒక్క మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, అంతే. వేసుకున్న తర్వాత ఇక్కడ 2.25కి మార్కింగ్ వేశాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కింద వచ్చేసి నేను పాతకు 3 తీసుకున్నాను. వీళ్ళు రౌండ్ ఇష్టపడరు, బాగా రౌండ్ అంటే అస్సలు ఇష్టపడరు. పాతకు 3 తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కరువు తీసేసుకోండి.
ఇది కట్ చేయకూడదు, వీళ్ళకి ఏంటంటే వర్క్ వేసుకున్నారు, వాళ్ళే వేసుకున్నారు వర్క్. సో ఇది వచ్చేసి నేను మగ్గం వర్క్ మార్కింగ్ కూడా నేనే వేసానండి, వాళ్ళకి వేసి ఇచ్చాను. వాళ్ళకి వచ్చిన పద్ధతిలో వాళ్ళు డిజైన్ అయితే వేసుకున్నారు. తర్వాత వచ్చేసి షోల్డర్ మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు చంక డౌన్ మొత్తానికి ఎంత వచ్చింది, 5.5 వచ్చిందండి. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. ఇది 8 ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి మనకి రౌండ్ అనేది ఎక్కువే వస్తుంది. సో ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఎల్ షేప్ ఇచ్చేసి మనకి 1.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా 5.5 ఉందో లేదో చూసుకోండి. ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసుకోండి. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇప్పుడు రౌండ్ చెక్ చేసుకోండి, 8.2 వచ్చిందా రాదా అని. వచ్చేసిందండి 8.2 అనేది కరెక్ట్గా. అందుకనే నేను స్ట్రైట్గా లైన్ వేసుకోవాలని చెప్తాను. తర్వాత వచ్చేసి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి, 30.5 వచ్చిందండి. అంటే 7.5 కన్నా ఒక గీత 2 గీతలు ఎక్కువ అనుకోండి. దీనికి 1 ఇంచు కప్పితే 8.5 కన్నా కొంచెం ఎక్కువ. సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి పాతొక 4, 4 కూడా ఇవ్వచ్చు. అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. అంటే వీళ్ళకి ఏంటంటే చంక రౌండ్ ఎక్కువ ఉంది, నెక్ పైకి ఉంది, నడుము లూజు తక్కువ ఉంది. అయితే మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ వచ్చేసి మన నెక్ డీప్ నెక్ కాదా చెక్ చేసుకోవాలి. డీప్ నెక్ కానప్పుడు నెక్ కింద నుంచి చూసుకోవాలి. ఎప్పుడైనా సరే చెస్ట్ తక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉండి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటే మీరు నెక్ కింద నుంచి కొలుచుకోవాలండి. చెస్ట్ అనేది చెస్ట్ తక్కువ ఉంటుంది అనమాట. అప్పుడు మనకి చంక రౌండ్ అనేది ఎక్కువ వస్తుంది. మనకు 6 ఇంచులు తీసుకున్నాను కదా, 6.25 అలా కూడా రావచ్చు. అర్థమైంది కదా? సో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మనకి వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది. సో ఇలాంటి వాళ్ళకి మనకి సైజ్ ఆన్ దగ్గర టిప్ చెప్తాను. వీడియో నచ్చితే